ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది మీ ఆరుగొలనుపేట గ్రామంలో చెప్పండి ఒకసారి.
పత్రికా సోదరులకు నమస్కారాలు. మరి ఈ ముత్రాసిపాలెం రోడ్డు, ఆరుగొలనుపేట నుంచి ముత్రాసిపాలెం వెళ్ళే రోడ్డు మరి చాలా దారుణంగా ఉండి ద్విచక్ర వాహనాలు వెళ్ళటానికి కూడా ఇబ్బందిగా ఉండి, మరి ధాన్యం పొలాల్లో పండిన పంటని ధాన్యాన్ని మరి బయటికి తోలుకెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందులు పడుతుంటే మేము ఈ విధంగా ఉందని చెప్పేసి మరి పార్థసారథి గారు మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద మరి ఈ మరి ముప్పై లక్షల రూపాయలు ఈ రోడ్డుకి రోడ్డుకి శాంక్షన్ చేయడం జరిగింది. అదే ఈ రోడ్డు పోయటం వలన మరి ఆరుగొలనుపేట గ్రామానికి కాకుండా జనార్దనవరం, చిత్తపూరు, తుమ్మగూడెం జనాభా కూడా ఇటు విస్సన్నపేట వెళ్ళటానికి చాలా దగ్గర మార్గం. ఈ మార్గం బాగా రద్దీ కూడా ఉంటుంది. మరి ప్రజలకు కూడా బాగా అందుబాటులోకి వస్తాయి ఈ రోడ్డు పోయటం వలన. మరి ఆ విధంగా మరి ఉందని తెలియజేసుకుంటూ మరి ఒకసారి పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటూ.
సీతారామయ్య గారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఆరుగొలనుపేట గ్రామంలో ఎటువంటి అభివృద్ధి పనులు జరిగినాయి ఒకసారి వివరించండి.
ముందుగా పత్రికా విలేకరికి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు జిగా వెంకటేశ్వరరావు గారికి, అలాగే మినిస్టర్ గారు కొలుసు పార్థసారథి గారికి ఈ రోడ్డు శాంక్షన్ చేసిన నిమిత్తం ఆరుగొలనుపేట ప్రజల తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు చాలా దీనమైన స్థితిలో ఉంది. పండించిన పంటనే తీసుకెళ్ళడానికి కూడా వీలు పడని పరిస్థితులలో మినిస్టర్ గారు వచ్చిన తర్వాత మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మినిస్టర్ గారు సానుకూలంగా స్పందించి ముప్పై లక్షల రూపాయల గ్రాంటు ఇవ్వడం జరిగింది. ఈ రోడ్డు రావటం వల్ల రైతాంగానికి మెయిన్ పండిన పంట ప్రతి ఏ పంట అయినా కానీ ఆరుగొలనుపేట గ్రామంలో ఈ రోడ్డు ద్వారానే చాట్రాయి వెళ్ళాలి. దానివల్ల రైతులకి చాలా మేలు జరిగిద్ది అనేది మేము అనుకుంటున్నాం. అదేవిధంగా చిత్తపూరు, జనార్దనవరం, తుమ్మగూడెం, ఆరుగొలనుపేట టు ముత్తరాజుపాలెం టు విస్సన్నపేట మెయిన్ దారిది. ఈ రహదారి కూడా ప్రజలకు కూడా చాలా అందుబాటులో ఉంటుందని మేము భావిస్తున్నాం. రైతుల తరపున, ఆరుగొలనుపేట గ్రామ ప్రజల తరపున మినిస్టర్ గారికి, కొలుసు పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత ఇరవై సంవత్సరాల నుంచి అభివృద్ధి నోచుకొని నియోజకవర్గంలో శారద గారు వచ్చి ఎలాంటి కార్యక్రమాలు చేయటం అనేది మాకెంతో ఆనందదాయకంగా ఉంది. రాబోయే రోజులలో మా అవసరాలకి అనుగుణంగా ఏ అవసరం ఉండగా నేనున్నా అని భరోసా ఇస్తూ సారథి గారు అందరి మమేకంతో ముందుకెళ్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా మా గ్రామానికి ఏది కావాలన్నా కానీ ఇజ్జిగాని వెంకటేశ్వరరావు గారి సారథ్యంలో ముందుకు తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మా ఊరిలో ఉన్న ప్రతి గ్రామస్తులు కూడా రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించి సారథి గారికి బహుమతిగా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. పార్టీకి సంబంధం లేకుండా సారథి గారు బీసీ కాబట్టి మనకి ఒక బీసీ నాయకుడిని ఇక్కడిచ్చారు కాబట్టి వారిద్దరూ కలిసి పనిచేసి ఇంకా అభివృద్ధి ముందు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రాబోయే రోజులలో ఇజ్జిగాని వెంకటేశ్వరరావు గారికి ఇంకా ఉన్నతమైన స్థానంలో నిలబెడతారని మేము కోరుకుంటున్నాం. మా గ్రామం నుంచి ఇజ్జిగాని వెంకటేశ్వరరావు గారికి మండల పార్టీ అధ్యక్షులకు ఇవ్వటం మాకెంతో ఆనందదాయకం. అదేవిధంగా రాబోయే రోజులలో ఇంకా మా గ్రామం నుంచి ఇజ్జిగాని వెంకటేశ్వరరావు గారిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ప్రత్యేకించి మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆరుగొండపేట సార్.
మీ పేరు?
నా పేరు ప్రసాద్ సార్.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఆరుగొలనుపేట గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి ఈ సంక్షేమం గురించి ఏమైనా మాట్లాడగలరా?
మాట్లాడతానండి.
చెప్పండి.
ఎన్నో జరిగినాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రకాల సీఎం మార్చ్ ఫండ్స్, మామూలుగా చెక్కులు చాలామందికి ఇచ్చారు సార్. ఎమ్మటే మనం పెట్టుకోవడంతో మూడో నాడో నాలుగో నాడో చెక్కులు ఇస్తున్నాడు. మాకు ఎస్ఐ కాలనీలో, నేను ఒక ఎస్ఐ మనిషినండి. మా కాలనీలో బురదలో నడుస్తుంటే ఇరవై లక్షల రూపాయల రోడ్డు ఇప్పుడు వేశారు సార్. చాలా బాగా వేశారు సార్. ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పనులు అవుతున్నాయి సార్. మాకు నలభై మూడు సంవత్సరాల నుంచి లేని రోడ్డు ఇప్పుడు ముదరాసిపాలెనికి విసన్నపేట కలుపుతున్నారు సార్, ముప్పై లక్షల గ్రాంట్ ఇచ్చి. అలాగనే ఇంకొక ముప్పై నలభై లక్షలు ఇస్తే ఇంకో కొద్దిగా ముందుకు పోయి మేము తేలిగ్గా ఇటు చాట్రా మీద పదిహేను కిలోమీటర్లు వెళ్ళాలి విసన్నపేట. అలాంటిది ఇప్పుడు ఆరుగులపేట నుంచి ఇటు విసన్నపేట వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్లు చేరుతాం సారు. మాకు ఎంతో మేలు జరుగుతుంది సారు. ఇక్కడున్న గ్రామస్తులందరికీ చిత్తపూరు కానీ, తుమ్మగూడెం కానీ, ఆరుగొలనుపేట, జనార్దనవరం కనీసం పది పదిహేను వేల మంది జనాభా ఉన్న ఏరియా సారు. ఈ జనాభా అంతా కూడా ఎప్పుడూ విసన్నపేట వెళ్ళాలి, అది టౌన్ కాబట్టి చాలా సుఖపడతాం సారు. అట్లాగనే ఎన్నో అభివృద్ధులు ఈ మామూలుగా మాకు పార్థసారథి గారు చేస్తున్నారు సార్. అలాగనే ఇంకా అభివృద్ధి అయ్యేటట్టుగా మాకు ఇంకా కొన్ని పనులు చేయాల్సి ఉన్నాయి సార్. మేము పార్థసారథి గారిని కలుస్తాం సార్. మేము కలిసి ఎన్నో రకాలుగా అడిగినా మాకు అన్నీ చేస్తానే ఉన్నారు సార్. చెయ్యని పని అంటూ లేదు.
మండల మండల అధ్యక్షులుగా ఇజ్జిగాని వెంకటేశ్వరరావు గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మీ గ్రామమే కాకుండా ఇంకా మండల వైజ్గా కూడా ఏమైనా అభివృద్ధి సాధిస్తున్నారా?
చెప్పు.
ఇంకా సాధించే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
మా వెంకటేశ్వరరావు గారు ఈ మండల స్థాయిలో ఒక అధ్యక్షుడిగా అయిన తర్వాత చాట్రాయిలో మూడు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయించారు సార్. ఇప్పుడు అదే మర్లపాలెంలో ఒక రెండు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయించారు సార్. తర్వాత మామూలుగా ఇప్పుడు గంటిపాడులో మొదలుపెట్టి ఎన్నో రకాలైన డ్రైనేజీలు, సిమెంట్ రోడ్లు వేపిస్తున్నారు సార్. ఆ ఊరు ఈ ఊరు అనుకోండి అన్ని ఊళ్ళల్లో మేలు జరిగేటట్టుగా ఉన్నాయి సార్. ఎమ్మటే పార్థసారథి గారు ఎక్కంగానే మామూలుగా తుమ్మగూడెంలో ఓవర్ ట్యాంకు కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ చేయించి ఇమ్మీడియట్గా కట్టిస్తున్నారు సార్. ఎప్పుడో యాభై ఏళ్ళ కింద అది ట్యాంకీని పడేసి మామూలుగా ఇప్పుడు కొత్తగా మళ్ళీ ట్యాంకీని ఓవర్ ట్యాంకీని కడుతున్నారు సార్. అట్లాగనే మాకు ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయి సార్. ఇవన్నీ చేస్తాడని పార్థసారథి గారిని ఆశిస్తూ
ఎవరు బాబు మీది?
ఆరుగొలనుపేట అండి.
ఏంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంది మీ గ్రామంలో?
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి గ్రామంలో ప్రతి గ్రామంలో అభివృద్ధి అనేది అంటే ఏంటో చూపించారు.
కొద్దిగా ఆపండి.
మాకు కొలుసు పార్థసారథి గారిని గెలిపించుకొని మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోడ్డు అంతకుముందు సైకిల్ వెళ్ళటానికి కూడా బాగా ఇబ్బందిగా ఉండే రోడ్డు, అలాంటి రోడ్డుని ముప్పై లక్షల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చి సెలక్షన్ చేసినందుకు మా ఇజ్జిగాని వెంకటేశ్వరరావు గారు, మా బాబాయ్ గారేనండి మండల అధ్యక్షులు, ఈ యొక్క రోడ్డుని సెలక్షన్ చేసి రోడ్డు పోస్తున్నందుకు చాలా ధన్యవాదాలుగా తెలియజేసుకుంటున్నారు. రైతులు చాలా ఇబ్బందిగా ఉన్నారు బాబాయ్ అని చెబితే ఈ రోడ్డుని సెలక్షన్ చేసి చాలా సంతోషంగా ఇటు ఇసనపేట, చాట్రాయి, తుమ్మగూడెం ఈ గ్రామం నుండి వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్లు అటు నుండి వెళ్ళాల్సి వెళ్ళాల్సి వస్తుందండి చాట్రాయి మీదుగా. ఇటు నుండి అంటే ఎనిమిది కిలోమీటర్లు. ఈ రోడ్డుని సెలక్షన్ చేసినందుకు గౌరవనీయులైన కొలుసు పార్థసారథి గారికి ధన్యవాదాలు మా గ్రామం నుండి తెలియజేసుకుంటున్నాను.